కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన శరణ్య పత్రికలో వ్యాసాలను చదువుకుంటున్నాం. శ్రీమాన్ చిత్రకవి ఆత్రేయ గారు అందించిన ఆళ్వారాచార్యుల దివ్య కథలలో పెరియ ఆళ్వార్ల గురించి తెలుసుకుందాం. పెరియ ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్. పన్నెండు మంది ఆళ్వార్లో కూడా వీరినే పెరియ ఆళ్వార్, పెద్దవారు అని అంటారు. ఎందుకని? వయసులో పెద్దవారా? ముందుగా అవతరించిన వారనా? కాదు. కారణం, ఆయన తన క్షేమం కంటే కూడా తన ముందు సాక్షాత్కరించిన భగవంతుని యొక్క క్షేమాన్ని కోరుకుంటూ ఆయనకు మంగళాశాసనం చేశారు కాబట్టి పెరియ ఆళ్వార్, గొప్ప ఆళ్వార్, పెద్ద ఆళ్వార్ అని అంటూ ఉంటారు. శ్రీ మహావిష్ణువును ఎప్పుడూ తన చిత్తమందే నిలుపుకున్నారు కాబట్టి పెరియాళ్వార్కు విష్ణు చిత్తుడు అని కూడా ఇంకొక పేరుంది. లేదా విష్ణు యొక్క చిత్తములో ఎప్పుడూ పెరియాళ్వార్లు ఉండేవారు గనక విష్ణు చిత్తుడు అని కూడా చెప్పుకోవచ్చు మనం. వీరికే ఇంకా పేర్లున్నాయి. భట్టనాథులు, పుత్తూర్కోన్, మరైవాణన్, పుదువైపట్టన్, మెయ్యన్నావన్, ద్విజకుల తిలకులు అని వీరికి ఇంకా బిరుదులు కూడా ఉన్నాయి. గోదాదేవికి తండ్రిగా, శ్రీరంగనాథుడికి మామగారుగా కూడా ఆయన పెరియాళ్వార్లు ప్రసిద్ధులై ఉన్నారు. దక్షిణ దేశంలో శ్రీధన్వి నవ్యపురము అంటే ఇప్పుడు శ్రీవిల్లిపుత్తూరు అంటున్నాం కదా, ఆ శ్రీవిల్లిపుత్తూరులో శ్రీ విష్ణు చిత్తులు కలియుగంలో నలభై ఏడవ సంవత్సరమైన క్రోధనామ సంవత్సరంలో, కలియుగంలో నలభై ఏడవది అంటే అప్పుడు కలియుగం ప్రవేశించి నలభై ఏడవ సంవత్సరంలో క్రోధనామ సంవత్సరం జ్యేష్ఠమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు స్వాతి నక్షత్రంలో శ్రీ గరుడాంశతో అవతరించారు. శ్రీ ముకుందాచార్యులు పద్మావతి అనే దంపతులకు శ్రీ వటపత్రసాయి అనుగ్రహంతో జన్మించారు. శ్రీవిల్లిపుత్తూరులో వేంచేసి ఉన్న పెరుమాళ్ళ పేరు వటపత్ర సాయి. ఆ క్షేత్రం విశేషం ఏమంటే వటపత్ర సాయి కోవిలా ఉంటుంది, అక్కడ ఒక ధ్వజస్తంభం ఉంటుంది. పెరియాళ్వార్లకి ఒక సన్నిధి ఉంటుంది, అక్కడ కూడా ఒక ధ్వజస్తంభం ఉంటుంది. పక్కనే తర్వాత గోదాదేవికి ఒక సన్నిధి ఏర్పడింది, అక్కడ ఒక ధ్వజస్తంభం ఉంటుంది. గోదాదేవి ఉకారమైతే, వటపత్ర సాయి అకారమైతే, పెరియాళ్వార్లు మకారంగా చెప్పబడుతూ ఉంటారు. అంటే అకారవాచ్యుడు పరమాత్మ వటపత్ర సాయి, ఉకారవాచ్యురాలు అమ్మ. ఊ అంటే అమ్మ లక్ష్మీదేవి అని చెప్పుకుంటాం కదా, ఆ లక్ష్మీదేవైనా భూదేవైనా మహర్షులందరూ శ్రీదేవి యొక్క స్వరూపాలే కదా. ఉకారవాచ్యురాలు గోదాదేవి, మకారవాచ్యంగా పెరియాళ్వార్లు జీవుడు చెప్పబడుతూ ఉంటారు. అకార ఉకార మకారాలు మూడు కలిస్తే ఓంకారము. ముగ్గురికి మూడు సన్నిధులు, మూడు ధ్వజస్తంభాలు. విశేషంగా ఓంకారం అక్కడ ప్రకాశిస్తోంది అని అంటారు మన పెద్దలు. ఏడవ ఏట విష్ణు చిత్తులకు ఉపనయనం అయ్యాక వెంటనే వీరికి కూడా విశ్వక్సేనుల వారే వైకుంఠం నుంచి వచ్చి పంచ సంస్కారాలు చేశారు. శ్రీకృష్ణ పరమాత్మకి మాలాకారుడు కైంకర్యం చేసి తరించాడు అని తెలుసు కదా అందరికీ. విష్ణు చిత్తులు కూడా అలాగే వటపత్రసాయికి నిత్యము పూలదండలు సమర్పించి కృతకృత్యులు కావాలి అని అనుకున్నారు. శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుల వారు ఒక ఉద్యానవనాన్ని పెంచి దాంట్లో విరిసిన తులసి, మల్లె, చామంతి మొదలైన పుష్పాలన్నింటినీ కోసి మాలలు కట్టి ప్రతినిత్యం వటపత్రసాయికి సమర్పిస్తూ ఉండేవారు. పెరియాళ్వార్ల యొక్క శ్రద్ధ, విశ్వాసాలు, భక్తి ప్రపత్తులు ఆయన సమర్పించే పుష్పాల పరిమళాన్ని రెట్టింపు చేసినాయి అంటారు. ఆయన రోజూ చేసే పుష్ప కైంకర్యంతో ఆ పెరుమాళ్ళు చాలా ప్రీతి చెంది నవ్వులు వలకబోసేవాడట. శ్రీవిల్లిపుత్తూరు మధుర రాజ్యంలో చేరి ఉంది. మధుర రాజు పాండ్యవంశానికి చెందిన వల్లభదేవరాయలు. అతడు విద్వాంసుడు, అలాగే ధార్మికుడు కూడా. ఆయన ఒకరోజు రాత్రి నగర పరిశోధనకే వెళ్ళి వస్తూ, అంటే ఇదివరకు మారువేషాల్లో తిరిగేవారు కదండి, రాజ్యంలో ప్రజలందరూ ఎలా ఉన్నారు, పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి తిరిగేవారు కదా. ఒక అలా తిరుగుతూ ఒక ఇంటి అరుగు మీద పడుకుని ఉన్న బ్రాహ్మణోత్తముని చూశాడు. చూసి ఆ బ్రాహ్మణుతో మాట కలుపుతారు. ఆయన తీర్థాటన చేస్తూ గంగలో మునిగి దక్షిణంలో సేతు స్నానానికై వెళ్తున్నాను అని చెప్తారు. కాలక్షేపానికి ఏదైనా ఒక మంచి శ్లోకం చెప్పండి అని అడుగుతారు వల్లభదేవరాయలు ఆ బ్రాహ్మణుని. ఆ పండితుడు ఇలా చెప్తారు శ్లోకాన్ని. వరార్ధమష్టౌ ప్రయతేత మాసాన్ నిసార్ధమర్ధం దివసం యతేత వార్ధక్య హేతోః వయసా నవేనా పరత్ర హేతోః ఇహ జన్మనాచ అని చెప్పారు ఆ బ్రాహ్మణోత్తముడు. అంటే వర్షాకాలానికి కావలసిన వస్తువులు మిగిలిన ఎనిమిది నెలల్లో సంపాదించుకుంటాం కదా, రాత్రిపూట కావలసిన వాటికి పగటి కాలంలోనే జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. వార్ధక్యం వస్తుంది అన్నప్పుడు వయసులోనే జాగ్రత్త పడాలి. అలాగే పరలోకంలో ఆనందాన్ని అనుభవించాలి అని అనుకున్నప్పుడు ఈ శరీరంలో ఇక్కడ ఉండగానే, ఈ లోకంలో ఉండగానే జాగ్రత్త పడాలి అని దాని భావం. ఈ శ్లోకంలోని నాలుగో పాదం ఈ వల్లభదేవరాయల్ని ఆలోచింపచేసింది. అయ్యో, నా జన్మ తరించడానికి నేను అసలు ఏ ప్రయత్నము చేయలేదే, నాకు మోక్షాన్ని ఇచ్చే దేవుడెవరు, ఎవరిని ధ్యానిస్తే నాకు మోక్షం వస్తుంది, మళ్ళీ ఈ సంసారంలో పడకుండా ఉంటాను నేను అని ఆలోచించారు. మర్నాడు ఉదయాన్నే ఆస్థాన పురోహితుడైనటువంటి మంత్రి కూడా ఆయనైనా సెల్వనంబి గారిని పిలిచి మోక్షోపాయాన్ని తెలపండి అని అడిగారు. అంటే సెల్వనంబి గారు రాజుతో అంటారు కదా, రాజా, ఈ విషయాన్ని రాజ్యంలోని వేద విధులను పండితుల్ని ఆహ్వానించేసి సభ చేసి అందరి వాదాల్ని విని అప్పుడు నిర్ణయానికి వస్తే మంచిది అని చెప్తారు.
రాజుగారు అలాగే అని పండితులందరినీ పిలిపించి గొప్ప సభ చేసి ప్రకటిస్తాడు ఇలా: విద్వాంసులారా, పరలోకంలో జీవుడికి శాశ్వత ఆనందాన్ని ఒసగే పరతత్వం ఏది నాకు చెప్పండి, మీ వాదాలను వినిపించండి. అదిగో ఆ విద్యాశుల్కాన్ని డబ్బునంతా కూడా ఒక మూటగా కట్టి కానుకగా పైన కడతారు. ఆ విద్యాశుల్కం ఎవరి మాటలకైతే అది కింద పడుతుందో అది అప్పుడు ఆ సంప్రదాయాన్ని నేను స్వీకరిస్తాను, ఆ విద్యాశుల్కం మీకు కానుకగా వస్తుంది అని చెప్పి ఒక తోరణ స్తంభానికి విద్యాశుల్కాన్ని మూటలో కట్టి విలువైన రత్నరాశులు ధనం అన్నీ కట్టి అక్కడ పెడతారు. పరతత్వపు నిర్ణయం ఎవరు చేస్తే ఆ పండితుని పాదాల మీద ఈ శుల్కాన్ని మూట వచ్చి పడుతుంది, ఆ స్తంభం నుంచి దానంతటదే వచ్చి తెగిపడుతుంది అని కూడా అంటారు. అంతలో శ్రీవిల్లిపుత్తూరులో వటపత్రసాయిగా వేంచేసి ఉన్న శ్రీమన్నారాయణుడు విష్ణుచిత్తులకు కల్లో కనిపించి, విష్ణుచిత్త, రేపు నువ్వు మధుర సామ్రాజ్యానికి వెళ్ళు, ఆ రాజాస్థానానికి వెళ్ళి పరతత్వ నిర్ణయం చెయ్యి, ఆ విద్యాశుల్కాన్ని గ్రహించు అని చెప్తారు. ఆ విష్ణుచిత్తులు అంటారు కదా, స్వామి నీకు మాలా కైంకర్యం చేయమంటావా? చేస్తాను. తులసి మొక్కలకు పూల మొక్కలకు కుదుళ్ళు చేసి త్రవ్వడం, నీళ్లు పెట్టడం ఇవన్నీ నేను చేస్తాను. వాటితో నా చేతులు కాయలు కాచిపోయినాయి కూడా. నాకు పాండిత్యం ఏముంది చెప్పు, నీకు తెలియందా? కైంకర్యపరునే కానీ నేను జ్ఞానపూర్ణుని కాదు కదా అని శిరస్సు వంచి పలుకుతారు. వటపత్రసాయి మందహాసం చేస్తూ, చూడు, నేను నీకు జ్ఞానపూర్తిని కలిగిస్తాను, నువ్వు రాజస్థాన రాజాస్థానానికి వెళ్ళి నా గురించి చెప్పు అని ఆదేశిస్తారు. సరే అని ఆ ఆదిదేవుని యొక్క ఆజ్ఞని శిరసావహించి విష్ణుచిత్తుడు మొదలు చేరి రాజ్యసభలో ప్రవేశిస్తారు. పాండ్యరాజు కూడా విష్ణుచిత్తునికి స్వాగతం చెప్తారు. అందరూ ఉచితాసనాల్లో కూర్చుని ఉంటారు. వివిధ మతాలకు చెందిన వారందరూ కూడా వారి వారి సిద్ధాంతాలను చెప్తూ ఇదిగో ఇదే పరతత్వం, ఇదే పరతత్వం అని నొక్కి చెప్తూ ఉంటారు. కానీ విద్యాశుల్కం కదలలేదు, అక్కడి నుంచి పడలేదు కింద. అప్పుడు సెల్వనంబి గారు లేచి చివరిలో విష్ణుచిత్తుల్ని కూడా మాట్లాడమంటారు. ఇలా చెప్తారు: భాగవతోత్తమ, మోక్షప్రదమైన పరతత్వం మీద మీ యొక్క వాదనని వినిపించండి అని అంటే సెల్వనంబి గారు చెప్పగానే విష్ణుచిత్తులు లేచి నిలబడతారు. ఆయన్ని చూసి పండితులందరూ అవహేళనగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటూ ఉంటారు. అంటే మొక్కలు పెంచి పువ్వులు కట్టుకునేవాడు ఈయన పరతత్వ నిర్ణయం చేస్తాడా అని ఒక హేళనగా చూశారన్నమాట. అయితే విష్ణుచిత్తుల మనసులో ఆ శ్రీపతికి నమస్కరించి విష్ణురేవ పరంతత్వం అని చెప్పి ప్రారంభించి, ఆ విష్ణువే పరతత్వము అంటే అందరికంటే గొప్పవాడు ఆయనే అని ప్రారంభించి తన యొక్క ప్రవచనాన్ని మొదలు పెడతారు. ఎప్పుడైతే మొదలు పెట్టారో ఆ వాయిస్ వినగానే వాళ్ళందరూ కూడా అందరి నవ్వులు ఆగిపోయాయి అంతే. సర్వశాస్త్రాలు వేదంలో ఉన్నాయి, అలాంటి వేదము అష్టాక్షరి మహామంత్రంలో ఉంది. అష్టాక్షరి మంత్రము ప్రణవంలో ఉంది. ఆ ప్రణవము అకారంలో ఉంది. అకార శబ్దవాచ్యుడు శ్రీమన్నారాయణుడే. అతడే సృష్టి స్థితి లయములను చేస్తాడు. అతడే సర్వవ్యాపకుడు, శాసకుడు, సకల కళ్యాణ గుణపూర్ణుడు, అందరి చేత ఆరాధింపబడేది అతడే అని నారాయణ పరతత్వాన్ని స్థాపించేటువంటి వేదాల్లో విషయాలు, వేదాంతాల్లో విషయాలు, స్మృతులలో విషయాలు, ఇతిహాసాలు, పురాణ శ్రీసూక్తులు అనర్గళంగా ఒక గంగా ప్రవాహంలాగా ఆ విష్ణు చిత్తుల ముఖ కమలం నుండి వచ్చేసినాయి. ఎన్నో ప్రమాణాలు చూపిస్తూ విష్ణు చిత్తులు నారాయణ యొక్క పరతత్వాన్ని స్థాపిస్తారు. ఆ స్థాపించడం ఏంటి, వెంటనే ఆ విద్యాశుల్కం మూట వచ్చి ఆయన పాదాల చెంత పడిపోతుంది. పాండ్యరాజుతో పాటుగా అందరూ కూడా జయ జయమని హర్షధ్వానాలు చేస్తారు. వల్లభదేవరాయలు సెల్వనంబితో మాట్లాడి భట్టనాథునికి పాదప్రక్షాళన చేసి పట్టపుటేనుగ మీద ఎక్కించి పురవీధుల్లో తిప్పుతూ ఉంటారు. జనసమూహాల మధ్య తిప్పుతూ ఉంటారు. ఆ మహోత్సవాన్ని చూడడానికి శ్రీమన్నారాయణుడు తన దివ్య వైభవంతో వచ్చి శ్రీదేవి భూదేవులతో కలిసి పరివారంతో వచ్చి విష్ణుచిత్తులకు దర్శనమిస్తారు. భట్టనాథులు ఆనందాతిరేకంతో ఆ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తారు. దర్శించిన వెంటనే కంగారు పడిపోతారు. పెరుమాళ్ళు శ్రీదేవితో భూదేవితో గరుడ వాహనం ఎక్కి శంఖచక్రాలు ధరించి అంత అందంగా అటు పరమపురుషుడే వచ్చేసాడే అని ఓ పక్కన ఆనందం, వెంటనే అయ్యో ఈ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తే ఇంతమంది చూపులు స్వామి మీద పడిపోతే స్వామికి ఎంత దృష్టి దోషం కలు కలుగుతుందో అని ఆందోళన పడిపోయి పల్లాండు పల్లాండు అంటూ స్వామికి మంగళాశాసనం చేస్తారు. తానెక్కిన ఏనుక్కి రెండు గంటలు కట్టున్నాయి, చిన్న గంటలు. ఆ గంటలు మ్రోగిస్తూ తన్మయత్వంతో పన్నెండు పాసురాలు భట్టర్ వారు పాడేస్తారు, భట్టర్ పిరాన్ పాడేస్తారు. వల్లభదేవరాయలు తన పరివారంతో భట్టనాథుడికి శిష్యులైపోతారు. పంచసంస్కారాలు చేయించుకుంటారు. ఆచార్యునికి అనేక సత్కారాలు చేసి బంగారు పల్లకీల వారిని శ్రీవిల్లిపుత్తూరికి పంపిస్తారు. పెరియాళ్వార్లు ఆనతిచ్చినటువంటి ఈ తిరుప్పల్లాండ ప్రబంధాన్ని మనందరం ప్రపన్నులందరూ కూడా ప్రతినిత్యం ఆలయాల్లో లేదా ఇంట్లో గృహ తిరువారాధనలో, ద్రవిడ వేదం చదివేటప్పుడు ప్రారంభంలో, అలాగే అధ్యయన సమాప్తి సమయంలో కూడా అనుసంధిస్తారు దీన్ని. నిత్య సేవాకాలంలో తిరుప్పల్లాండ్లోని మొదటి పాసురాల్ని అనుసంధించడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. ఈ పాసురాల్ని వాటి అర్థాన్ని తెలుసుకుందాం. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలగోటి నూరాయిరం మల్లాండతిన్ తోள்మణి வண்ணா உன் செய்வடு செவ்வி திருக்காப்பு அடியோமோடன் நின்னோடும் பிரிவின் ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின்வல மார்பனில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வெடிவார் சோதி வலத்துறையும் சுடராழியும் பல்லாண்டு పడైపోర్ బుక్క ముషంగం అప్పాంచ సన్నియమం పల్లాండే. ఈ పాసురానికి తెలుగులో అర్థం చెప్పుకుందాం.
మంగళము మంగళము బహువేల వత్సరాల్ బహుకోటి నూరుల వత్సరాల్ మంగళము. మల్ల గర్వహరణ మణినీలవర్ణ నీ ఇంపగు అడుగుదోయి కెంపునకు శ్రీరక్ష. నీ దాసులకు నీకు నిత్య బంధుమ్మునకు వేలేండ్లు మంగళము. నీ వక్షమ్ము కుడి ప్రక్క కొలువున్న అలమేలు మంగమ్మకు మంగళము. కుడికేల నింపేరు అరిభయంకరము సుదర్శనమునకు మంగళము. అనిలో అరుల గుండెలు అదర నినదించు ఆ పాంచజన్యమునకు మంగళము. సదృశమైనటువంటి భగవాను యొక్క భువన మోహన సౌందర్యం నిత్య నూతనంగా శాశ్వతంగా ప్రకాశిస్తూ ఉండాలి అని చెప్పి తిరుప్పల్లాండు సారన్నమాట. భక్తులైన వారు తమ జీవితాల్ని భగవత్ సేవ ఎందే గడపడం శ్రేయస్కరం అని చెప్పి పెరియాళ్వార్లు ఇంకొక దివ్య సందేశాన్ని కూడా ఇచ్చారు. అంటే ఇంకొక గ్రంథాన్ని కూడా రచించారు. తిరుప్పల్లాండు, పెరియాళ్వార్ తిరుమొళి రెండు ప్రబంధాలు రచించారు వారు. తిరుప్పల్లాండులో పన్నెండు పాసురాలుంటే పెరియాళ్వార్ తిరుమొళిలో నాలుగు వందల డెబ్బై మూడు పాసురాలతోటి ఈ దివ్య ప్రబంధం సాయించారు. ఈ వీరు పాడినటువంటి దివ్య దేశాలు ఆ ప్రబంధాల్లో పదమూడు దివ్యదేశాలని ఈయన కీర్తించారు. ఈ పెరియాళ్వార్ తిరుమొళిలో బాలకృష్ణుని యొక్క మొదలు లీలలు చాలా మనోహరంగా అనుభవిస్తారు. వారే అమ్మల అంటే యశోదమ్మల భావించుకుని తమని తాము శ్రీకృష్ణుడికి స్నానం చేయించాలని, పువ్వులు ముడవాలని, అలంకారం చేయాలని, ఆ గో గోవుల్ని తోలుకోవడానికి అడవికి పంపించాలని ఎన్నో రకాలుగా రక్ష పెడుతూ ఎన్నో రకాలుగా ఎన్నో పాసురాలు మాతృభావనతోటి వాత్సల్యంతో కీర్తిస్తారు ఈ ప్రబంధంలో. ఈ ప్రబంధంలో పెరియాళ్వార్ ప్రదర్శించిన వాత్సల్య భావాలు పరాకాష్ఠకు చెందినవిగా చెప్తూ ఉంటారు. ఈ పాసురాలు తర్వాత కవులకు మార్గదర్శకంగా నిలిచాయి. పెరియాళ్వార్లు ఎనభై సంవత్సరాలు ఈ లీలా విభూతిలో ఉండి పరంపదించారు. పెరియాళ్వార్లు తమ పుత్రికగా పెంచుకున్నటువంటి గోదాదేవి గురించి మనందరికీ తెలిసిందే కదా. ఆమె చరిత్రను ఇంకొకసారి తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.